ఒక సుందరమైన అడవి. ఆ అడవిలో కాకి, నెమలి, రామచిలక అనే ముగ్గురు మంచి మిత్రులు ఉండేవారు. వారంతా ప్రతిరోజు కలిసి ఆడుతూ, చెట్లపై ఎగురుతూ, ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఆ మిత్రులందరూ కలిసి తమ ప్రత్యేకతల గురించి మాట్లాడుకుంటున్నారు. ముందుగా కాకి, నేను నల్లగా ఉన్నప్పటికీ మనుషుల యొక్క మాటలను త్వరగా అర్థం చేసుకుంటాను. నేను చాలా తెలివైన దాన్ని అని భావిస్తుంది. రామచిలక, నేను మీకంటే కూడా చాలా తెలివైన దాన్ని. నేను రంగులతో ఉంటాను. నా గాత్రం చాలా బాగుంటుంది. పక్షులు, జంతువులు, మనుషులు, పిల్లలు అందరూ నా గాత్రాన్ని వినడానికి ఆనందిస్తారు, సంతోషపడతారు అని చెప్తుంది. ఇక నెమలి, నేను కూడా చాలా తెలివైన దాన్ని. నా అందము అందరినీ ఆకర్షిస్తుంది. చిన్నపిల్లలని, పెద్దలని, అడవి అందాన్నే మార్చేస్తాను నా రెక్కల రంగులమయంతో అని నేను కూడా చాలా తెలివైనదని ఎంతో గర్వపడుతుంది నెమలి. ఆ సమయంలో అక్కడ ఉన్న వృక్షరాజు, ఆగండి మిత్రులారా, మీరందరూ మీ యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకోవడం చాలా మంచిది. కానీ మీ యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుతూ ఇతరుల యొక్క గౌరవాన్ని కూడా కించపరచరాదు. అది మంచిది కాదు. ప్రకృతిలోని ప్రతి ప్రాణికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే కాకికి తెలివి, నెమలికి అందమైన రెక్కలు, రామచిలకకు మంచి గాత్రం. ఇలా మీరు అందరూ కలిసి ఉంటే ప్రకృతి యొక్క అందాన్ని పెంచి అడవికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తారు అని చెప్తుంది. గర్వము ఎప్పుడు పనికిరాదు అనగానే ఆ మాటలు విని ముగ్గురు మిత్రులు తలతో తమకెక్కిన గర్వాన్ని తలదించుకొని సిగ్గుపడుతారు. ఇక ముగ్గురు మిత్రులు గర్వం మంచిది కాదు అని తెలుసుకొని మారుతారు. ఇక ఆ రోజు నుంచి ఆ ముగ్గురు మిత్రులు మరింత మైత్రిగా, గర్వం లేకుండా జీవించసాగారు. ఒకరి ప్రత్యేకతను ఇంకొకరు ఆదరించసాగారు. మనం మన గర్వాన్ని వీడి ఇతరుల ప్రత్యేకతలను అర్థం చేసుకోవాలి అని నిశ్చయించుకొని ఎంతో సంతోషంగా ఉండసాగారు. అడవిలోని జంతువులని కూడా సంతోషపెట్టడం మొదలుపెట్టారు. ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏమనగా, ప్రతి ఒక్కరికి ప్రత్యేకత ఉంటుంది. ఇతరులను గౌరవించాలి, వినయంతో జీవించాలి. ఎవరి ప్రత్యేకత వారికి ఉంటుంది అని తెలుసుకున్నాము. చూసారుగా ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలు వినాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Bye bye.